నిన్న సాయంత్రం మోహన్ బాబు గారు మీడియా ప్రతినిధులను కొట్టి గలీజు బూతులు తిట్టి గన్ను కూడా తీశాడు. పోలీసు వాళ్ళు లేకపోతే ఫైరింగ్ కూడా చేసేవాడేమో. ఫైరింగ్ చేయడానికే ఆయన గన్ను తీశాడు. ఇందులో తప్పెవరిది అంటే TV9 వాళ్ళదే తప్పు. కన్న కొడుకు దాడి చేయడానికి వస్తుంటే గేటు బయట ఆపేసి సెక్యూరిటీ వాళ్ళు గేట్లు ఓపెన్ చేయకపోతే, నా కూతురు ఇంట్లో ఉందిరా, నేను తెచ్చుకోవాలి, గేట్లు ఓపెన్ చేయండిరా అని మనోజ్ కూడా ఆవేదన చెందుతూ గేట్లు బద్దలు కొట్టి లోపలికి వెళ్తే, ఇట్లాంటి సిచ్యువేషన్లో టీవీ వాళ్ళు కూడా, ఈ ప్రెస్ వాళ్ళు, మీడియా వాళ్ళు బలవంతంగా లోపలికి ఫామ్ హౌస్లోకి చొరబడ్డారు మనోజ్తో పాటు. లోపల మోహన్ బాబు గారిని చూడగానే పరిగెత్తుకుంటూ మైక్ ఆయన దగ్గరికి తీసుకెళ్ళి, మనం చూసుకుంటే రంజిత ఇక్కడ మోహన్ బాబు గారు ఉన్నారు సార్, చెప్పండి సార్ అని మైక్ ఆయన ముందు పెట్టారు. వెంటనే మైక్ లాక్కొని, ఏట్రా చెప్పేది రచ్చా కొడకలారా మీ పెళ్ళాలని అగా అని ఆయన నోటుకొచ్చిన బూతు మాట్లాడి మైక్ పగలగొట్టి ఒకరిని గాయపరిచి వాడు హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఏదో సర్జరీ కూడా చేయాలని చెప్పారు. కెమెరాలన్నీ విరగ్గొట్టి ఇంత చేశాడు మోహన్ బాబు. 70 ఏళ్ల వయసులో ఆయనకి ఇవన్నీ అవసరమా రామకృష్ణ అని అనుకోక మా మీద దాడి చేశాడు అని TV9 వాళ్ళు అంటున్నారు. నేనైతే దీన్ని ఖండిస్తున్నా. 70 ఏళ్ల వయసు పక్కన పెడితే 500 సినిమాలు నటించిన మోహన్ బాబు, కోట్ల సామ్రాజ్యం, 40-50 కాలేజీలు, స్కూళ్ళు. మెయిన్గా అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ. మోహన్ బాబు కుటుంబంలో గొడవ. నీ కూతుర్ని నువ్వు తీసుకెళ్ళిపో, మన ఇంట్లో ఉంది అని చెప్తే మనోజ్ వెళ్ళాడు. ఈలోపు గొడవ జరిగింది కాబట్టి గేట్లు ఓపెన్ చేయలేదు వాళ్ళు, సెక్యూరిటీ వాళ్ళు. ఏదో తంటాలు పడి గేట్లు ఓపెన్ చేస్తే మీడియా వాళ్ళకి ఏం సంబంధం ఇళ్లల్లోకి దూరడానికి? నాకు తెలిసి ఇది వ్యభిచార జర్నలిజం అని నేనైతే చెప్తాను. బాగా అయింది. ఇలాంటి మీడియాకి మోహన్ బాబు గారు రంకుమొగుడు. ఆ రిపోర్టర్, దెబ్బలు తిన్న రిపోర్టర్ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే ఎముక విరిగింది, కసి మీద ఉన్నాడు మోహన్ బాబు గారు కూడా. ఎందుకంటే ఇంట్లో జరిగిన ఈ విషయం వల్ల, ఈ గొడవ వల్ల మనోజ్ తల్లి హాస్పిటల్లో అడ్మిట్ అయింది. మోహన్ బాబు గారికి హై బీపీ పెరిగిపోయింది. గత 1.5 రోజులుగా మోహన్ బాబు గారు ఏమీ తినట్లేదు. మంచినీళ్ళు, జ్యూసులు మాత్రమే తాగుతున్నారు. నడిచే ఓపిక కూడా నశించింది. అఫ్కోర్స్ మనోజ్ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎక్కడా లేని టెన్షన్స్, కూల్గా అయితే ఫ్యామిలీలో లేరు. ఇలాంటి పరిస్థితుల్లో TV9 వాడు ధైర్యం చేసి, అది కూడా TV9 అంట, TV9 అంటేనే మోహన్ బాబు కోపం. TV9 అంటే మోహన్ బాబుకి ఎందుకు కోపం అంటే, ఒకప్పుడు మోహన్ బాబు గారి పర్మిషన్ తీసుకోకుండా మంచు విష్ణు ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డాడు, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు కూతురుతో అక్రమ సంబంధం, ఇల్లీగల్ అఫైర్, లవ్ లస్కు అని స్క్రోలింగ్ చేసేసాడు. అప్పట్లోనే మోహన్ బాబు గారు గన్ను తీసుకొని TV9 Ravi Prakash గారిని కాల్ చేయాలని స్టూడియో మీదకి వెళ్ళాడు.
వాళ్ళంటేనే అసహ్యం అసలు మోహన్ బాబు గారికి. ఇప్పుడు ఇంత గొడవ జరుగుతుంటే ఈ రిపోర్టర్ కూడా మైక్ తీసుకొని మోహన్ బాబు ముఖం ముందర పెట్టాడు. ఇప్పుడు చెప్పండి, మోహన్ బాబు గారు చేసింది కరెక్టా కాదా? మోహన్ బాబు గారి పర్సనల్ విషయం అది. మోహన్ బాబు గారికి తెలియకుండా ఇంట్లోకి వెళ్ళారు. మోహన్ బాబు గారికి ఇష్టం లేకుండా మనోజ్ కూడా బద్దలు కొట్టుకొని వెళ్ళాడంటే ఆయన కొడుకు, ఆయన ఇష్టం. జర్నలిస్టులది తప్పు, TV9 వాళ్ళది ఎప్పటికీ తప్పే. వాళ్ళ జీవితాంతం వాళ్ళు మారరు. వీడియో మీకు సపోర్టుగా నచ్చినట్టుగా అనిపిస్తే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.